వార్తలకు పునఃస్వాగతం. పాత ఊరు బ్రహ్మంగారి ఆలయం నందు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతిలో పాల్గొన్న M P Ambika Lakshminarayana, joint collector Sivanarayana Sharma. ప్రపంచపు తొలి వాస్తు శిల్పి సృష్టికర్తగా పేరొందిన శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని జయంతి వేడుకలు బుధవారం ఉదయం స్థానిక అనంతపురం నగరం గుత్తి రోడ్లోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విశ్వకర్మ జయంతి వేడుకలను జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది గురుప్రసాద్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, జడ్పీ చైర్మన్ శ్రీమతి బోయ గిరిజమ్మ, జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ, రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వెంకట శివుడు యాదవ్, వీరశైవ లింగాయత్ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ స్వప్న, విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ రంగాచారి, డిఆర్ఓ మలోలా, ఆలయ చైర్మన్ మౌలి ఆలయ చైర్మన్ మౌలి ఆచారి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ దేవశిల్పి అయిన విశ్వకర్మ ఎంతో గొప్ప శిల్పి అని, సకల సృష్టికి మూల కారణమైన సకల సృష్టికి మూల కారణమైన దేవశిల్పి, శిల్పశాస్త్ర, ఇంజనీరింగ్, నిర్మాణ రంగాలకు ప్రేరణ అయిన శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి వేడుకలను నేడు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల అభ్యున్నతికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్న నేపథ్యంలో వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభూగా ప్రపంచ సృష్టికర్తగా పరిగణింపబడ్డారని ఎంపీ లక్ష్మీనారాయణ తెలిపారు. శ్రీకృష్ణ పరమాత్ముడు పాలించిన పవిత్రమైన ద్వారకా నగరాన్ని, అలాగే పాండవుల కోసం ఇంద్రప్రస్థ రాజభవనాన్ని నిర్మించడంతో పాటు వివిధ దేవతలకు అనేక అద్భుతమైన ఆయుధాలను తయారు చేశాడని, విశ్వకర్మను దివ్య వడ్రంగి అని కూడా భావిస్తారని చరిత్ర ద్వారా తెలియవచ్చినట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో విశ్వకర్మ జయంతి వేడుకలు జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
కార్యక్రమాన్ని అనంతపురం నగరంలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరొకసారి విశ్వకర్మ జయంతిని ఎందుకు జరుపుకోవాలి మనం అన్న ఆలోచనని ఒకసారి గమనిస్తే,
అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, విశ్వకర్మ అంటే creation, lord of creation, lot of lord of creativity, architecture, tools. Because of all the artisans, engineers, tool makers, handicraft workers, we all are having such a beautiful life. Today we are standing, we are sitting in this చాలా మంచి hall. It's all because of somebody who worked very hard for it. So on this very auspicious day, I wish and I thank all the engineers, architect, workers, construction laborers, tool makers who are contributing In the nation building, the society's prosperity. I wish this, uh, the coming year will be even better for the district, for the, for the state and for the country. With these words, I once again మరొకసారి మీ అందరికీ విశ్వకర్మ జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
విశ్వకర్మ జయంతిని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు అన్ని జిల్లా కేంద్రంలో కూడా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ భవిష్యత్ తరాన్ని కూడా మన సంప్రదాయాన్ని కొనసాగిస్తూ రాళ్లల్లో కూడా దేవుని సృష్టించినటువంటి విశ్వకర్మ యొక్క వారసుల్ని అందరినీ కూడా అభినందిస్తూ వారు అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఈ విశ్వానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఒకసారి మనము గుర్తించుకోవాలన్నటువంటి బాధ్యతని ఈరోజు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు కూడా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కార్యక్రమాన్ని తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ట్రైనింగ్స్ అన్ని చోట్ల ఇస్తూ వీలైనంత వరకు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో స్కిల్ ఉంటుంది, ఆ స్కిల్ని బయట తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక ఉత్తమమైనటువంటి సాంకేతిక నిపుణులుగా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు దేశవ్యాప్తంగా చేపట్టడం జరుగుతూ ఉంది. సో ఒకటే మనం అందరూ కోరుకుందాం, విశ్వకర్మ జయంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఆ మహానుభావుడు ఆ భగవంతుని యొక్క లీలల ద్వారా ఈరోజు మనం అందరూ కూడా ఒక బహుముఖ ప్రజ్ఞశాలుగా మారేటువంటి ఒక అవకాశాన్ని మన దేశానికి వారు చూపించారు మార్గము. ఆ మార్గంలో మనమందరూ కూడా ప్రోత్సాహిస్తూ కళాకారులను గౌరవిస్తూ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తూ అన్ని రకాల ఆర్థిక సహాయాన్ని అందించే దిశగా ఈరోజు విశ్వకర్మ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ ద్వారా అనేక మందికి తోడ్పాటు ఇచ్చేటువంటి కుటీర పరిశ్రమలు కావచ్చు, పనిముట్లు కావచ్చు, వాళ్ళకి ఆర్థికమైనటువంటి సహాయాన్ని అందిస్తూ వాళ్ళల్లో కూడా ఉన్నటువంటి సృజనాత్మకతని బయట తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక మంచి సమాజంలో ఉత్తమమైనటువంటి విలువలు కలిగినటువంటి వారిగా తయారు చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మేమందరూ ఈ సందర్భంగా విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు మన రాష్ట్రం పైన మన దేశం పైన మెండుగా ఉండి మనమందరూ కూడా మంచి ఆలోచనతో ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటాం.
ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని Khushbu Kothari, B C corporation E D Subrahmanyam, assistant welfare officer Subhashini, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి బాలకొండయ్య, అర్బన్ తహసీల్దార్ హరిప్రసాద్, జిల్లా పరిశ్రమ శాఖ జనరల్ మేనేజర్ శ్రీనివాస్ యాదవ్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ కొండన్న, మాల కార్పొరేషన్ డైరెక్టర్ కమలమ్మ, స్కిల్ డెవలప్మెంట్ అధికారి ప్రతాప్ రెడ్డి, ఎస్ఆర్ నాగభూషణం, సరిపోటి రమణ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. పలువురు బీసీ సంక్షేమ శాఖ అధికారులు, నాయకులు, విశ్వబ్రాహ్మణ సంఘం, బీసీ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శివనారాయణ శర్మ గారు ఐఏఎస్ గారికి, అలాగే గౌరవనీయ ఎంపీ అనంతపురం శ్రీ లక్ష్మీ నారాయణ గారికి, అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే వివిధ కార్పొరేషన్ చైర్మన్ గారికి, డైరెక్టర్స్కి, ఇక్కడ వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, ప్రజా ప్రజలకు, గురుస్వామి గారు, గురు గురుప్రసాద్ గారు, అలాగే ఎస్ఆర్ నాగభూషణం గారు, కుల సంఘ నాయకులు, యావత్ ప్రజానికం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వన్ వన్స్ అగైన్ అందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియకుంటు తెలుపుకుంటున్నానండి. అందరికీ ధన్యవాదాలండి.